నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు గెలచాలని లక్ష్యంగా పెట్టుకొని ఒక రెండు తమిళనాడులో ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు రావాలని అయితే మేమైతే పనిచేస్తా ఉన్నాం. అది మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా చూసుకుంటే షర్మిల, అదేవిధంగా సునీతారెడ్డి ఏ విధంగా మా అన్న మీద పడుతున్నారు, దేనికి పడాల్సి వచ్చింది అనేది కూడా మనం ఒకసారి ప్రతిరోజు అయితే చెప్తా ఉన్నాం. వాళ్ళు మాట్లాడిన ప్రతి మాటకు మనమైతే కౌంటర్ అయితే ఇస్తా ఉన్నాం, ఎందుకంటే జగనన్న అభిమానిగా. సరే, అదేవిధంగా ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం ఏంటంటే, కొంగు చాపి అడుగుతున్నాం న్యాయం చేయండి అని చెప్పి అడుగుతాంది. బా, కొంగు చాపి అడుగుతున్నాను అంట, ఏమి సాంగ్యం పెడతా నీకా? లడ్లు ఏమన్నా ఇచ్చారా, లేదంటే ఏమన్నా పూలు పండ్లు ఏమన్నా తెచ్చిచ్చారా? ఏమిరా వేరే పూలు పండ్లు ఏమన్నా ఇచ్చారా? కొంగు చాపి అడుగుతానంటుందా? ఏంది ఏం అడుగుతుంది? ఇంక ఓట్లు వేస్తారు. ఇంకా అన్న ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలవబోతా ఉన్నాడు పులివెందుల్లో. మేమేమి చేయనప్పటికీ, చిన్న ఆయనకు న్యాయం చేయనప్పటికీ, రాష్ట్రంలో ఇచ్చిన మేము ఇచ్చినటువంటి ఏడు వందల ముప్పై హామీల్లో ఏ నెరవేర్చినప్పటికీ కూడా మేమైతే పులివెందుల్లో ఖచ్చితంగా గెలుస్తామని అయితే మనకందరికీ తెలుసు. అది అన్న అభిమానిగా మనం ఏ విధంగా పార్టీకి పనిచేస్తున్నాం అనేది కూడా అందరికీ తెలుసు. అదేవిధంగా చూసుకుంటే పులివెందుల సభలో తమకు న్యాయం చేయాలని కొంగు జాపి కోరుతున్న షర్మిల, నువ్వు కొంగు జాపి కోరినా వేయరు, లేదంటే ఇంకోటి చేసినా వేయరు. సరే, ఆమె మాట్లాడిన ముఖ్యమైనటువంటి మాటలే మనం ఇక్కడ ప్రజలు, ఎందుకంటే అన్నకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి మనం ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా ఒకవైపు వైఎస్ బిడ్డ, ఇంకోవైపు వివేకాన్ని చంపిన అవినాష్, వివేకాన్ని చంపిన అవినాష్, వివేకాన్ని చంపిన అవినాష్, వివేకాన్ని చంపిన అవినాష్ అంటుంది ఆమె. మరి ఎందుకు కూడా ఆడ బయట లోపల తప్పొచ్చు కదా. ఈ ఐదేళ్ళ నుంచి ఏం చేశారు, ఏం పేరు కట్టలు కట్టారు ఇల్లు, ఏమైతుంది వీళ్ళ వల్ల? అన్న అనుకుంటే ఏందే, అన్న అనుకుంటే ఏమి చేసేదానికైనా సిద్ధమే, సమసిద్ధంగానే ఉండాలి ఎదుటోళ్ళు కూడా అని అయితే అందరికీ కూడా తెలిసేది. నేనే కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు న్యాయం ధర్మం, ఇంకోవైపు అధికారం డబ్బు. అవును, ఒకవైపు న్యాయం ధర్మం అంటే ఎవరి వైపు న్యాయం ధర్మం? న్యాయం ధర్మం అనేది జగన్ అన్న ఉండదు. సబ్కా మాలిక్ జగన్మోహన్ రెడ్డి హై, ఈడ రెండో వాళ్ళు లేడు. అదేవిధంగా చూస్తే ఎంపీగా ఎవరు కావాలో, ఎవరి వైపు ఉంటారో చెప్పండి. ఎవరి వైపు ఉంటారో? అవినాష్ అన్న వైపే ఉంటాడు. ఇప్పుడు అవినాష్ అన్న ఖచ్చితంగా గెలుస్తాడు, ఎందుకంటే ఏమి చేయనప్పటికి కూడా మనం, ఎందుకంటే పులివెందుల పులులు కాబట్టి. నువ్వు రాజారెడ్డి, నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డవే, మేము అన్నగడ మన అన్నయ్య కదా, మరి అన్న మీద ఎందుకు నువ్వు కత్తి కట్టాలా? మీరు మీరు ఏమన్నా ఉంటే మీరు మీరు చూసుకోండి బా, ఇబ్బంది లేదు. నువ్వెందుకు ఈ మాత్రం రోడ్లు ఎక్కి మమ్మల్ని మాత్రం మింగిస్తున్నారా? పులివెందుల వేదికగా షర్మిల సునీత తీవ్ర భావోద్వేగం అంట. మీరు ఎన్ని భావోద్వేగాలు పోయినా, ఏమి చేసినా, ఎక్కడ చేసినా కూడా ఏమీ కాదు, మా అన్న గెలుస్తా ఉన్నాడు, మేము గెలవబోతా ఉన్నాము అని అయితే మేమైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా. వీధి లైట్ల ఆర్పి లింగాలలో ycp మూకల అల్లరి. వీధి లైట్లు ఆపినారంట రే.
chandrababu Naidu పోతే ఆపినాము. లోకేష్ యువగళం పాదయాత్ర చేస్తూ ఉంటే టేబుల్ లాక్కున్నాం, మైకులు లాక్కున్నాం, బండ్లు ఎంట చేసాము, లైట్లు ఆర్పి చేసాము, ఏమి చేసి అయిపోగలా పోతానే ఉన్నాడు ముందుకు. సరే నువ్వు భయపడతావు లైట్లు ఆపినావు అంతే కదా, అది లింగాలే, లింగాల్లో లింగాల మండలం అది, ఆడ ఆపినాము. ఏమైంది ఇప్పుడు, బొక్కైందా? ఏమి కాదు. ధీటుగా ఎదుర్కొన్న షర్మిల సునీత ప్రజల బ్రహ్మరథం అంట. ధీటుగా ఎదుర్కొన్న షర్మిల సునీత ప్రజలు బ్రహ్మరథం పట్టినారంట. ఆయన ప్రజలు బ్రహ్మరథం పట్టినారంట. ఎందుకు పడతారు? రాజన్న పెట్టే కదా చూద్దాం ఎట్టుంటుందని వచ్చారు. వాళ్ళందరూ నీకు ఓట్లేస్తారు, అయినా సొంత వాళ్ళందరూ ఓట్లేసామని నువ్వు భారీ మెజార్టీ గెలుచా. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా షర్మిల గారు అదేవిధంగా సునీతారెడ్డి గారు, మీరు ఎన్ని ప్రచారాలు చేసుకున్నా, ఎన్ని ఆర్భాటాలు చేసుకున్నా, ఏమి చేసుకున్నా కూడా మా అన్న కని విని ఎరుగని రీతిలో భారీ మెజారిటీతో గెలుస్తాడని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.